నమస్తే అండి. ఇవన్నీ ఏంటనుకుంటున్నారా? నేను టెర్రస్ గార్డెన్లో పండించినవండి ఇవన్నీ కూడా. చూడండి మీరు కూడా ఇవేమేమి ఉన్నాయో. ఇవన్నీ రకరకాల మనం పండించిన కూరగాయలతోటి పచ్చళ్ళు అనమాట. ఇంకా రకరకాలు నేను చేసినవి కూడా చూపిస్తాను చూడండి. ఇది మాగాయ పచ్చడి అండి. లాస్ట్ ఇయర్ మా మామిడి చెట్టు కొన్నే కాసింది. కొంత మాగాయ పెట్టాను, కొంతేమో ఆవకాయ పెట్టాను అనమాట. వేరేవి మళ్ళీ కొని పెట్టాల్సి వచ్చింది. అంతకుముందు ఇయర్ బాగా కాసిందండి. చూసారా మాగాయ పచ్చడి వన్ ఇయర్ అయినా కూడా ఎలా ఉందో. ఇదిగోండి. అయితే ఇంకా ఆవకాయ పచ్చడి కూడా పెట్టానండి. అయితే మనం పచ్చడి ఎక్కువ ఉన్నప్పుడు తగ్గిపోతుంది కదా, తరిగిపోయినప్పుడు మనం చిన్న సీసాల్లో మార్చుకోవాలండి. ఇది టమాటో పచ్చడి అండి. వన్ ఇయర్ అయింది. సమ్మర్లో ముక్కలు పచ్చడి పడతామండి. టమాటా ముక్కలు పచ్చడి అనమాట. ఇది ముక్కలు చూసారు కదా, అయితే పాత పడిపోయింది, మళ్ళీ మనం కొత్తది పట్టుకోవాలి. ఇంకొక నెల అయితే పట్టుకోవచ్చండి. ఇంకోటి చూడండి, ఇది ఇది వంకాయ పచ్చడి అండి. వంకాయ పచ్చడి చాలా రేరుగా పడతారు. ఇది చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇవన్నీ కూడా నేను మన ఛానల్లో పెట్టాను. చాలా ఈజీ ప్రాసెస్లో చేయటం చూపించానండి. బయట పచ్చళ్ళు ఎక్కువ కొనుక్కోవసరం లేదండి, మనమే చేసుకోవచ్చు. ఈ పచ్చడి అయితే మామిడికాయ తురుము పచ్చడి అండి. ఆ చెట్టుకు కాసిన పది కాయల్లో ఒకటి తురుము పచ్చడి పెట్టాను అనమాట. ఇదిగోండి, ఒక్కొక్క పచ్చడి మీకు చూపిస్తే మీరు కూడా నేర్చుకుంటారు కదా. ముఖ్యంగా చిన్నవాళ్ళండి, అమ్మలకి ఇప్పుడు ఓపిక ఉండట్లేదు కదా, వాళ్ళు పట్టలేకపోతున్నారు, మనమే నేర్చుకోవాలి. ఇదైతే చాలా రేర్ అండి, ఈ పచ్చడి ఎక్కువ చేయరు. మన టెర్రస్ గార్డెన్లో పండించినటువంటి పసుపుతోటి చేసిన పచ్చడి అండి. ఇదిగోండి ముక్కలతోటి. ఈ వింటర్లోనూ మనకి వర్షాకాలంలో శీతాకాలంలో రెండు ముక్కలు ఇట్లా పచ్చడి వేసి తింటే మనకి జలుబు, దగ్గు, ఆయాసం కొంచెం తగ్గుతాయండి. ఇది కూడా కొద్దిగా శాంపులే పట్టాను, ఇదైతే ఇంతే పట్టానులేండి, పసుపు చేశాను మిగిలింది. ఇలా టెర్రస్ గార్డెన్లో పండించినవండి. ఇప్పుడు చూపించినవన్నీ కూడా ఈ టమాటా పచ్చడి కూడా టెర్రస్ గార్డెన్లోదే, ఈ మాగాయ పచ్చడి ఒకటి, ఇవన్నీ కూడా. ఇది మన టెర్రస్ గార్డెన్లో చేసిన పుదీనా పచ్చడి అండి. సీసా అంతా పట్టాను. ఇది ఈ మధ్య మూడు నెలలు అయింది. ఇది అందరూ కూడా భలే మెచ్చుకున్నారండి, చాలా బాగుంది టేస్ట్. ఇది కూడా వీడియో పెట్టానండి మీకు. ఇంకా ఇదైతే కారం పొడి, ఇది వాము కారం పొడి అండి. ఇది వాము ఉంటుంది కదా, మనము బజ్జీలు వేసుకుంటాం ఆకుతోటి, ఆ వాముతోటి హెల్త్కి మంచిదని చెప్పి ఇలా కారపొడి చేశాను చూడండి. ఇది కూడా మంచి టేస్ట్ ఉంటుంది, హెల్త్కి చాలా మంచిదండి ఇది.
ఇవేమో వడియాలండి. లాస్ట్ ఇయర్ ఇంకా సీజన్ అవ్వలేదు కదా, ఇప్పుడు కొన్నే మిగిలినాయి. ఎక్కువ నుంచి మనం చిన్న సీసాల్లోకి మార్చుకోవాలండి ఏవైనా కూడా, గాలి ఎక్కువ పోయి పాడైపోతాయి. ఇదైతే మా మామిడి చెట్టు దానిలో హైలైట్ అండి. ఇది ఇది తాటి చేపలాగా ఉంది చూసారా. ఇది మామిడి తాంటనే ఇలా గట్టిగా చేశానండి. ఇది లాస్ట్ మాది మామిడి చెట్టు, రసాల మామిడి చెట్టు అనమాట. అయితే లాస్ట్ ఇయర్ చెప్పాను కదా పచ్చడికి కొంచెమే వచ్చినాయని, అంతకుముందు ఇయర్దండి ఇది. ఇలా పలచగా చేసేటప్పటికి మంచి గట్టిగా చాలా టేస్టీగా ఉంది. పంచదార అసలు ఏమీ లేదు, రసాన్ని మనము ఇట్లా ఎండబెట్టేసాను అనమాట. ఇవన్నీ మామిడి చెట్టు నుంచి వచ్చిన ప్రొడక్ట్స్ అండి ఇవన్నీ. తర్వాత ఇదిగోండి, ఇది ఉసిరికాయ తురుము పచ్చడి అండి. లాస్ట్ ఇయర్ ఇది కూడా ఏరు ఇంకా ఎప్పుడే పట్టాను కానీ తాలింపు వేయలేదు. ఇది ఉసిరికాయ తురుము అంటే ఎట్లా అంటే పైన గింజలు తీసేసి మిగిలిన దాన్ని గ్రైండ్ చేసి చేసింది అనమాట. ఇది నల్లకారం అండి. మనకు బయట హండ్రెడ్ గ్రామ్స్ సిక్స్టీ రూపీస్ ఉంటుంది. మనం ఇంట్లో చేసుకుంటే చక్కగా చాలా తక్కువకి వచ్చేస్తుందండి. ఇదిగోండి నల్లకారం ముఖ్యంగా మనకి వింటర్లోనూ వర్షాకాలంలో బాగా ఉపయోగపడుతుంది. తర్వాత ఇది నెయ్యి అండి. మనం ఇంట్లో ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకుంటాం కదా, నేనైతే హెరిటేజ్ తీసుకున్నానండి, చాలా బాగా వస్తుంది. ఇదిగోండి ఇది లాస్ట్ ఇయర్ మా చెట్టు ఆవకాయ పచ్చడి అండి. ఇది దీన్ని స్పెషల్గా దాచుకున్నాను, ఎందుకంటే ఎక్కువ కాయలేదు కాబట్టి. చూడండి ముక్క ఎంత గట్టిగా ఉంది, కొత్త పచ్చడిలాగా ఉంది చూసారా. ఇవన్నీ మన చెట్టును కాయించుకున్నామండి ఇవి. ఇది లాస్ట్ ఇయర్ అండి ఉసిరికాయలది కాయలతోటి చేసిన చట్నీ. చూసారా నల్లబడలేదు. ఇది కూడా ఎంత బాగుందో. బయట అయితే మనకి చాలా రేటు ఉంటాయండి. ఎంత అండి ఉసిరికాయలు? ఒక కేజీ అంటే ఒక అరవై రూపాయలు డెబ్బై రూపాయల సీజన్లో దొరుకుతాయి. చాలా తక్కువలో వస్తుంది. అదే మనం బయట కొంటే నాలుగు వందలు ఐదు వందలు ఉంటుంది. ఇది అల్లం పచ్చడి అండి. ఇది ప్రతిరోజు టిఫిన్లో కొంచెం వాటర్ కలుపుకుని మనం ఏ చట్నీ చేసినా కూడా ఇది సైడ్ మళ్ళీ వాడుతుంటాం అనమాట. ఇది కూడా ఉందండి, చాలా బాగుంటుంది టేస్ట్ నేను చేసింది అయితే. ఇది మన ఛానల్లో ఉంది ఇది కూడా.
ఇదైతే ఉసిరి జామ్ లాగా చవనప్రాష్ లాగా అండి. రోజుకు ఒక స్పూన్ తింటే ఉదయాన్నే మంచిది. ఇది కూడా సంవత్సరం నిల్వ ఉంటుందండి. ఇలా మనం ఇన్ని ఇంట్లోనే చేసుకుంటే చాలా డబ్బు ఖర్చు తక్కువ అవుతుందండి. చాలా ఆదా చేసుకోవచ్చు, హెల్త్ కూడా మంచిది. అందరూ ఇవన్నీ ఎందుకు చేసి చూపించానంటే మీరందరూ కూడా ఇలాగే ఈజీగా చేసుకుంటారని. ఛానల్లో వేరే ఛానల్ చూసైనా సరే బయట ఎక్కువ కొనకుండా నేర్చుకోండి, చక్కగా చేసుకోండి. ఇవాళ రేపు అమ్మలకు కూడా ఓపికంటలేదు పచ్చళ్ళు అవన్నీ చేసుకోవడానికి. మీరే కొంచెం నేర్చుకుని చేసుకుంటే చాలా ఈజీ మెథడ్స్ ఉన్నాయండి. నేనైతే పచ్చళ్ళు ఎంత ఈజీగా అంటే ఎంత ఈజీగా వన్ మినిట్ వీడియోలో కూడా చూపించాను. చాలా ఈజీగా cooking అండ్ gardening మన ఛానల్లో ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నో ఇంకా విషయాలు మీకు ఉపయోగపడే చెప్పాలంది. Green Cook ఛానల్ అనేది మన కోసం అన్నమాట. వీడియో నచ్చిందండి. ఇలా మనం మనం పండించుకున్న వాటితో కనుక అన్నీ కనుక చేసుకుంటే చాలా తక్కువ ఖర్చు అవుతుందండి. అప్పుడు డబ్బులు మన గార్డెన్లో చెట్లు కాసినట్టే కదండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.